హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే నిన్న వచ్చేసి బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వచ్చాయి, అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళొక్కసారి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నులు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారైతే ఉంటారో ఒక్కసారి వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంత మాత్రం అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్యలో కొత్తగా పాస్ పుస్తకాలు పొందే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా వస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు యాసంగి పంట అయిన తర్వాత మళ్ళీ వానాకాలం ఉంది కదా, దాన్ని కూడా డబ్బులు ఇస్తారా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాలు మాట్లాడుకుందాం. వీడియో మాత్రం కొంచెం లైక్ చేసి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి యాసంగి పంట నుంచి మొదలు పెట్టడం అయితే జరిగిందండి. యాసంగి పంటలో రైతుల ఖాతాలో దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు అనేది జమ చేయాల్సిన అయితే ఉంది. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మాత్రమే జమ చేశామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మిగతా డబ్బులు ఎప్పుడెప్పుడు జమ చేస్తారని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం మే నెలలో వచ్చేసి కొన్ని కొన్ని రోజులు వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే పదిహేనో తారీఖు కాబట్టి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయ్యి వారి ఖాతాలో అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఈసారి ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళకైతే ఈ మధ్యలో అయితే వచ్చే అవకాశం అయితే లేదండి. ఇది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోవాలి. వచ్చే యాసంగి పంట ఇప్పుడు అయిపోయింది కాబట్టి వచ్చే ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ ఉందో అప్పటి నుంచి మన తెలంగాణలో దాదాపుగా ఎనభై ఒక్క లక్ష మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్కరికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. ఎకరానికి మాత్రం ఆరు వేల రూపాయలు మాత్రమే అండి. చాలామంది మళ్ళీ ఒక్కసారి ఏడు వేల ఐదు వందలు అంటున్నారు. అసలే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉంది కాబట్టి ప్రభుత్వము ఈసారి ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే ఎకరానికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మాత్రమే అండి. అలాగే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ఆ రెండు వేల రూపాయల గురించి కూడా మన ఛానల్లో మీకోసం అప్డేట్ అయితే ఇస్తున్నాను. అలాగే ఈసారి కౌలు రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మేమైతే వచ్చే ఏదైతే వానాకాలం ఉందో అప్పటి నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రా వచ్చే వరకు కొంచెం ఇబ్బందిగా అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం వెనకబడి ఉందని సీఎం గారు revanth reddy గారు చాలా వరకు అయితే చెప్పారు కదా. సో అదే విధంగా మనకైతే కనిపిస్తుందండి. ఎట్లాగైనా మీకైతే డబ్బులు అయితే వచ్చే విధంగా అయితే చూస్తున్నట్టు ఈసారి ప్రభుత్వము. సో దీనికోసం మీరైతే కొంచెం ఓపికతో ఉంటే చాలని చెప్పారు సీఎం గారు revanth reddy గారు, ఓకేనా. సో ఈ నెలలో ముఖ్యంగా పూర్తిగా అందరికైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.